చదరంగం చలరంగం ఆడేది మీ ముగ్గురమే అంటూ బిగ్ బాస్ ఇప్పుడు స్పెషల్ ఫోకస్ చేస్తూ వచ్చేసారు. భరణి, అలానే తనుజ, మరొక వైపు కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు ఇప్పుడు విన్నింగ్ రేస్లో కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే భరణి గారు ఓటింగ్ పోల్స్లో లీయెస్ట్గా అయితే పడిపోయి బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి తన ఆట గ్రేస్ పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇమాన్యుయల్ ఇప్పటిదాకా కూడా నామినేషన్లోకి వచ్చిందే లేదు, కానీ ఈ వారం నామినేషన్లోకి వచ్చారు కాబట్టి తన కామెడీతో ఎంత పంట పండించినప్పటికీ కూడా ఆడియన్స్ ఓటింగ్స్లో అయితే తను ఉండకపోవచ్చు. గత సీజన్స్లో ఎన్నో సీజన్స్లో చూసాం, అప్పటి వరకు నామినేషన్లోకి రాకుండా సడన్గా నామినేషన్లోకి వచ్చేసరికి వాళ్ళు ఎలిమినేట్ అయిపోతూ వెళ్ళిపోయారు. ఎగ్జాంపుల్ మనం గతంలో రవినే తీసుకోవచ్చు, యాంకర్ రవిని. అలా ఈసారి మరి ఇమాన్యుయల్ పరిస్థితి అలానే అవుతుందా లేదా కూడా చూడాల్సి ఉంది. ఇక కళ్యాణ్ ఎంతో సాఫ్ట్గా కనిపిస్తున్న కళ్యాణ్ ఈసారి డేర్ చేసి అయితే డెమోన్ని నామినేట్ చేస్తూ వచ్చారు. ఇక డెమోన్ ఎమోషనల్ లవ్ స్టోరీతో మనందరినీ ఎంతగానో ఆకట్టేసుకున్నాడని చెప్పాలి ఈ నామినేషన్తో. రీతును నామినేట్ చేసి తను చేసిన విధానానికి అందరూ షాక్ అవుతున్నారు. అయితే ఈసారి రీతు ఎంతో నెగిటివిటీతో హౌస్ లోపలికి వచ్చినప్పటికీ కూడా తన పాజిటివిటీతో అయితే బయటకు వెళ్ళబోతుంది. తను ఎంతో సాఫ్ట్ యాంగిల్ తనని అభిమానులకి చూపిస్తూ కనిపించింది. ఇక డెమోన్ పైన ఉన్న పిచ్చి ఇష్టం తనకి ఎంతో మంచి పేరు తెచ్చిపెట్టేసింది. మరి రీతుని ఈ విధంగా డెమోన్ నామినేట్ చేయడం మీకేమనిపిస్తుంది? కానీ తన కోపం ఉంటే నార్మల్గా చూపించవచ్చు, కానీ ఇలా డైరెక్ట్గా నామినేట్ చేసి హౌస్ నుండి పంపించే విధంగా డేంజర్ పెట్టడం ఎంతవరకు రైట్ అనిపిస్తుంది?
తనని.
మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.